కష్టపడి చదివితే ప్రభుత్వ ఉద్యోగం పెద్ద విషయం కాదు. చాలా మంది ఒత్తిడిని తట్టుకోలేం, పోటీని తట్టుకోలేమంటారు. కానీ రవికుమార్కు మాత్రం ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం చాలా సులభం. ఎందుకంటే బాగా కష్టపడి చదువుతాడు. అందుకే అతనికి గవర్నమెంట్ జాబ్ అంటే సులభం. కష్టపడితే ఏదైనా సాధ్యమేనని నిరూపించాడు. తెలంగాణలోని కామారెడ్డి జిల్లా గాంధారిలో జొవ్వాడలో పుట్టి పెరిగాడు రవికుమార్. చిన్నప్పటి నుంచి చదువులో చాలా చురుకు, తెలివైన విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాడు. అతని తండ్రి రాజయ్య వ్యవసాయం చేస్తారు. తల్లి కూడా వ్యవసాయ పనులు చేస్తూ ఉంటారు. కొడుకు చదువుతుంటే వారికి సంతోషం కలిగేది. కొడుకు చదువు కోసం వాళ్ళు కూడా కష్టపడి హైదరాబాద్కు పంపించారు. తల్లిదండ్రుల కష్టం తీర్చాలనుకున్నాడు రవికుమార్. అందుకోసం ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలనుకున్నాడు. టెన్త్, ఇంటర్ మంచి మార్కులతో పాస్ అయ్యాడు. ఇంజనీరింగ్ లో కూడా ఎనభై శాతానికి పైగా మార్కులు సంపాదించాడు. కానీ రవి లక్ష్యం ఒక్కటే, ప్రభుత్వ ఉద్యోగం. అలా హైదరాబాద్లోని రామ్నగర్ గ్రంథాలయంలోనే ఎక్కువగా గడిపేవాడు. ఇంకా చెప్పాలంటే గ్రంథాలయం తెరిచి ఉందంటే అందులోనే ఉండేవాడు. చివరకు అదే ఇల్లయింది. రోజుకు పదహారు గంటలు కష్టపడి చదివేవాడు. చదువు తప్ప మరో ధ్యాస లేకుండా చదువుకునేవాడు. అలా కష్టపడి చదివి రెండు వేల పద్దెనిమిదిలో ఎఫ్సిఐ గ్రేడ్ త్రీ ఉద్యోగం సంపాదించాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అగ్నిమాపక శాఖలో ఫైర్ కానిస్టేబుల్ ఉద్యోగం కూడా సంపాదించాడు. ఇది మాత్రమే కాదు, అటవీ శాఖలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ రాగానే అప్లై చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలోనే అటవీ శాఖలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ జాబ్ పొందాడు. ఒకే ఏడాది రెండు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. ఇక ఆ తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగులో గ్రూప్ ఫోర్ పరీక్ష రాసి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఎంపికయ్యాడు. ఆ తర్వాత ఆ ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. ఆ జాబ్ చేస్తూనే రెండు వేల ఇరవై రెండులో వెలువడిన గ్రూప్ నోటిఫికేషన్లకు అప్లై చేశాడు. గ్రూప్ టూ, త్రీ పరీక్షలు రాశాడు. దాంట్లో కూడా సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయింది. వన్ is to one రేషియోలో ఎంపిక చేశారు. ఆ జాబ్స్ కూడా వస్తాయని ఎదురు చూస్తున్నాడు. గ్రూప్ టూ ఉద్యోగంలో జాయిన్ కావాలనేది రవికుమార్ కోరిక. ఇలా ఐదు ఉద్యోగాలు సాధించిన రవికి తనకు కష్టపడి చదవటం ఇష్టం, లక్ష్యం చేరుకునేందుకు ఎంత కష్టమైనా కష్టపడతాను, కష్టపడి చదివితే ఇదే కాదు ఏదైనా వస్తుందంటాడు. మరి ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, దేనికి ప్రిపేర్ అవుతున్నా సరే నేటి యువత రవికుమార్ను స్ఫూర్తిగా తీసుకోవాలి అనడంలో సందేహం లేదు. నిరాశ నిస్పృహలను దరిచేరనివ్వద్దు, కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఈ మాట మనం ఎన్నోసార్లు విన్నాం. ఇప్పుడు రవికుమార్ను ప్రత్యక్ష సాక్షిగా చూస్తున్నాం. యువత మేలుకో, రేపటి విజయం కోసం నేడు చెమటోడ్చాల్సిందే, ఏది సులభంగా దక్కదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.